Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ముందుగా అందరికీ హ్యాపీ సండే. అదేవిధంగా ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో యొక్క సాయిల్ ఏ విధంగా ఉండి అన్నది, రోడ్డు ఫెసిలిటీ ఉందా లేదా, అదేవిధంగా ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండవా లేవా, మరియు వాటర్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండి ఉన్నవా లేవా, మరియు సరైనటువంటి ఈ యొక్క eucalyptus trees కటింగ్ అయిపోయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, వీటన్నిటికి కూడా మన ఛానల్ తరపున అయితే మీకు ఎప్పుడు కూడా సమాధానం అయితే ఉంటుంది. అయితే నిన్న పెట్టినటువంటి వీడియో కూడా ఆ యొక్క ల్యాండ్ ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకుని ఉన్నారు. అంటే ఈ యొక్క ల్యాండ్ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుంటానని చెప్పి ఉన్నారు. దాని నిమిత్తమే ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా 4 acres కలిగిన ఈ యొక్క ల్యాండ్. ఇది మొత్తం కూడా 4 acres eucalyptus కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. ఇది జామాయిల తోటగా ఉండి ఉన్నది. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది కర్నూలు డిస్టిక్, అదేవిధంగా అంగాస్కల్ విలేజ్ మరియు ఆలూరు మండలం సంబంధించినటువంటి ల్యాండు. ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరం వచ్చేసరికి 2 లక్షల రూపాయలుగా ఉండి ఉన్నది. అంటే వితౌట్ ట్రీస్తో అయితే మనకైతే చెప్పలేదు ఆ యొక్క రేటు ఏ విధంగా టన్ను వైజ్గా ఎంత ఉండి ఉన్నది అనేది. మీకు ఎకరం రేట్ వచ్చేసరికి ఈ యొక్క 2 lakhs పడుతుంది. ఆ ట్రీస్తో అయితే నాకైతే ఇంటిమేషన్ అయితే చెప్పలేదు, ఎటువంటి ఇంటిమేషన్ కూడా. కాబట్టి మీరు ఏంటంటే ఈ ల్యాండ్ తీసుకోవాలని ఆసక్తి ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఆ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క చిన్న చిన్న ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్ అంటే ఈ యొక్క కోళ్ళ ఫారాలు వీటికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది అయితే ఈ యొక్క మెయిల్కి చేస్తున్నారు. ఆ విధంగా కావాలని ఒక 2 acres 3 acres మీకు ఆ యొక్క ల్యాండ్లు వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఆ type of lands road facility ఉండి ఉన్నటువంటివి, అదేవిధంగా మీకు వాటర్ సోర్స్ కూడా ఉండి ఉన్నట్లయితే ఆ యొక్క సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి నేను ఖచ్చితంగా మీకైతే చెప్తాను. ఈ యొక్క చిన్న చిన్న ఇండస్ట్రీస్ నడుపుకోవాలని చాలామంది కూడా మెయిల్ చేస్తున్నారు. వారికి నేను చెప్పగలిగింది ఏంటంటే నేను మీకు ఖచ్చితంగా అయితే నేను మీకు ఆ ల్యాండ్స్ వచ్చినప్పుడు నేను మీకు ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఈ యొక్క వీడియోని అయితే చూసి ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం.